మీ పేరు?
బెల్లంకొండ శ్రీనివాసరావు, గణపేశం సర్పంచ్, నాగాయలంక మండలం.
నాగాలాండ్ మండలం. సర్పంచ్గా మీరు ఎక్కి గత మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల్లో మీరు చేసే అభివృద్ధి కానీ, లేకపోతే రమేష్ గారు చేసే అభివృద్ధి కానీ, లేదా మీ ఇద్దరు వల్ల కా ఇంకా అవసరం లేదు, మా వల్ల అవసరం లేదు, జస్ట్ సర్పంచ్గానే ఉన్నాము, jagan గారు అన్నీ చేస్తున్నారు, మాకు ఇంకేం అవసరం లేదు, జస్ట్ అలాగెళ్ళి స పంచాయతీకి వెళ్ళి మేము అన్నీ చూసుకొని వచ్చేస్తున్నాం అని అంటారా? ఏమైనా దాని మీద మీ మీ అభిప్రాయం ఎలా ఉంది?
మా మా ఎమ్మెల్యే గారు రమేష్ గారు ఫుల్గా మేము చిన్న పిల్లోడు వెళ్ళినా కానీ బాబు రా ఏంటి నీకు పని అంటే నా లెక్క మీద ఇవాళ ఐదు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల్లో ఆ గడప గడప తిరుగుతానే మండలాల వారీగా తిరుగుతా ఆయనకి అరవై ఐదు సంవత్సరాలు వచ్చినా కానీ గత ప్రభుత్వం ఎమ్మెల్యేల్లో ఎమ్మెల్యేల కంటే ఈయన రమేష్ గారు ఈ దివిసీమలో అవనిగడ్డ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా అసలు ఒక్క అరగంట కూడా మామూలుగా రెస్ట్ లేకుండా బాగా మొత్తం మండలాలన్నీ కవర్ చేస్తా ఎంతో మామూలుగా జనాలకు ఉపయోగపడతా బాగా సేవలు అందిస్తున్నాడు ఎమ్మెల్యే గారు. ఆయనకి ఈ మధ్యన ఎంపీ గారు ఇస్తున్నారంటే మేము మాకు కొంచెం ఆలోచనలో పడ్డాము. ఎమ్మెల్యే గారు మళ్ళీ ఇస్తున్నారు, ఎమ్మెల్యేకి ఇచ్చారనగానే మా సంతోషం అనేది బాగా ఉవ్వెత్తున ఎగిపడింది. ఎమ్మెల్యేగానే ఆయన మాకు మా దగ్గరలో మా సేవలు అందిస్తాడు. ప్రతి ఆడ ఆడ మనిషికి మగ మగ మనిషి వెళ్ళినా చక్కగా సేవలు అందిస్తా బ్రహ్మాండంగా ఉన్నాడు. వాళ్ళు ఆయన వయసు తగ్గట్టుగా లేకుండా ఒక అరగంట కూడా రెస్ట్ లేకుండా ప్రతి గ్రామ గ్రామాన ఏటాడేస్తున్నాడు ఆయన. అంత మంచి ఉన్నతమైన వ్యక్తి మా సింహాద్రి రమేష్ గారు.
కరోనా టైంలో ఆయన వయసుకి సంబంధం లేకుండా చిన్నపిల్లడిలాగా ఒక కుర్రోడిలాగా ప్రజ ప్రజలందరికీ కరోనా టైంలో కూడా చాలా హెల్ప్ చేశారని విన్నాం. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హెల్ప్ చేద్దాం కాదు, మా డైరెక్టర్గా అతను ఇంటికి వెళ్ళిపోయి అతను రెండుసార్లు కరోనా బారిన పడ్డాడు. అయినా సరే వదలకుండా ఆయన ఇంటికి వెళ్ళి కరోనా పడ్డ మనిషికి ధైర్యం చెప్పి ప్రతి గడప గడప కూడా వెళ్ళి ఆయన చాలా ఉపయోగపడ్డాడు. అతను వాళ్ళకి ధైర్యం చెప్పాడు. మాకు నేను ఇరవై సంవత్సరాలు నాకు రాజకీయంలో అనుభవం, ఇరవై సంవత్సరాల్లోనే ఎమ్మెల్యేలు చాలామందిని చూశాను. రమేష్ గారు అంత గొప్ప నాయకుడిని మా నియోజకవర్గంలో నేను ఇదే చూడతాను.
గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో ఏ ఎమ్మెల్యే కూడా ఎలా ఎలా చేయలేదంటారా?
గత ప్రభుత్వంలో అంతకుముందు నేను ఇరవై సంవత్సరాలు బట్టి ఉన్నాను నేను రాజకీయంలో. ఇరవై సంవత్సరాలు కూడా రాజకీయంలో కూడా ఎమ్మెల్యే గారు మా రమేష్ గారు చేసినట్టుగా ఏ ఎమ్మెల్యే కూడా అంత క్రితం ఎమ్మెల్యేలు కూడా ఎవరూ చేయలేరు.
ఈసారి రమేష్ గారిని ఎన్ని ఓట్ల మెజారిటీ కానీ, లేకపోతే ఈసారి ఏకంగా ఏకగ్రీవంగా ఈ అవనిగడ్డ నియోజకవర్గం ఎన్నుకోబోతుందా?
ఏకగ్రీవం కాదు, మామూలుగా బంపర్ మెజార్టీతో వస్తాడు ఆయన. ఆయన సేవ చేసిన ఈ నియోజకవర్గానికి ఆయన సేవ వెలకట్టలేని సేవ అనమాట.
టీడీపీ ఈసారి మేమే వస్తాం, మేమే అవనిగడ్డని పాలిస్తాం, మళ్ళీ మేమే చేస్తామని ఆరోపణ చేస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అండి?
అవన్నీ కరెక్ట్ కాదులండి, అవన్నీ జరిగే మాటలు కాదు, అవి జరగవు, అవన్నీ ఫేక్.
అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఏంటంటే మళ్ళీ రమేష్ గారికి మళ్ళీ సీట్ ఇవ్వడం, మళ్ళీ రమేష్ గారిని మళ్ళీ అవనిగడ్డలో మళ్ళీ పునఃస్థాపన చేసి మళ్ళీ పునాదులు మళ్ళీ నెలక నెలకొల్పుతారంటారా?
బ్రహ్మాండంగా వన్ నెంబర్గా నెలకొల్పుతాడు మామూలుగా మా రమేష్ గారు. దాంట్లో అసలు తిరిగేలేదు. మామూలుగా బీజేపీ అవనయ్యి, జనసేన అవనయ్యి, మామూలుగా ఇంకా ఎన్ని కోటాలు కలిసి వచ్చినా సరే మా రమేష్ గారికి మాత్రం తిరిగేలేదు ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో.
jagan గారు వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ ఇలాంటివన్నీ ఎలా పడినాయి?
అన్నీ అన్నీ బాగానే పడినాయి.
ఏ ఏమేమి లబ్ధి పొందారండి మీరు?
మేము అమ్మఒడి పొందాం. ఈ రైతు భరోసా లేదండి మాకు.
రైతు భరోసా,
ఈ
చేయూత కానీ, మాఫీ అదే
వైఎస్ఆర్ చేయూత పొందాం, రుణమాఫీ పొందాం. ఆ మూడు మాకు వర్తించినాయండి, బాగానే ఉంది.
ఇళ్ల స్థలాలు కానీ ఏమైనా ఇచ్చినారా?
ఇచ్చారు, మా ఊర్లో ఇచ్చారు. నాకు రాలేదులే కానీ మా ఊర్లో ఇచ్చారు. ఇల్లు కూడా కట్టారు, పట్టాలు ఇచ్చారు,
jagan గారి పరిపాలనలో ఇప్పుడు రమేష్ గారి పాత్ర ఎంత, ఎక్కడ అభివృద్ధి ఏమైనా చేశారంటారా?
చేశారు. బాగానే ఉంది.
ఇళ్ళకి వచ్చి కానీ, గడప గడపకు కానీ.
గ గడప గడప తిరిగారు. మాకేమైనా సమస్యలు ఉంటే అడిగాము, చేశారు. ఆ రోజుకి ఆ రోజు కాకపోయినా రెండో రోజునైనా మా సమస్య పరిష్కారం అయ్యింది. అది
వైఎస్ఆర్సీపీలో ఉన్న ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ ఎంతవరకు మీకు లాభం చేకూరుస్తున్నారు?
లాభం అంటే మామూలుగా మాకు ఏదన్నా పని ఉంటే అడిగితే చేసి పెడుతున్నారు. అదే
అంటే ఇంతకుముందు ప్రభుత్వంలో పడిగాపులు కాసుకొని ఫింక్షన్లు కానీ ఇలాంటివి కానీ, ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ ఇంటింటికి వచ్చి
అవును, అలాంటిది ఏం లేదు, లేదు అలాంటిది. వాళ్ళే ఇంటింటికి వచ్చి అడిగి మా సమస్య ఏమన్నా ఉంటే మేము చెప్పుకుంటే చేసి పెడుతున్నారు.
మీకు ఇచ్చే డబ్బుల్లో కానీ ఏమైనా వాలంటరీ వ్యవస్థ కానీ ఏమైనా డబ్బులు మాకు ఆశిస్తున్నారా?
లేదండి, లేదు లేదు, ఏమి లేదు, లేదండి. ఆశిత్తలు మన మనకు ఎకరాలకు ఇచ్చేస్తున్నారు.
ఈసారి మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటున్నారు?
jagan గారు వస్తేనే బాగుంటుంది. అది
స్థానిక ఎమ్మెల్యే రమేష్ బాబు గారు ఎంత ఎన్ని ఓట్లు మెజారిటీ వస్తే ఆయన మీకు ఏమైనా ఐడియా ఏమైనా ఉందా? ఇన్ని ఓట్లు వస్తే మళ్ళీ బాగుంటుంది,
మెజారిటీ అనేది అంత అవగాహన మాకు లేదు కానీ ఆయన వస్తే బాగుంటుంది. అది అవును.
మంచి చేశారంటారు ఆయన. jagan గారికి కానీ రమేష్ బాబు గారికి కానీ పైనుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ ప్రతి పేదవాడికి అందినాయండి.
అందని అందని
మరి jagan గారు ఎన్ని ఓట్లు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నారు, ఎన్ని వస్తే మళ్ళీ ఆయన సీఎం అవుతారని అనుకుంటున్నారు?
<laughs> నూట డెబ్బై ఐదు అంటే మినిమం నూట వంద పైన వస్తే అవుతారు.
మళ్ళీ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి
మళ్ళీ సీఎం గారు క్యాండిడేట్లో ఉంటే మళ్ళీ సంక్షేమ పథకాలన్నీ మా ఇంటింటి.
అన్నీ మళ్ళీ ఇదే రకంగా రొటేషన్ అవుతూ ఉంటుంది. వ్యవస్థ బాగుంటుంది దేశం మీద.
jagan గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏమైనా అవకతవకలు జరగడం వల్ల మళ్ళీ jagan గారికి ఏమైనా అంటే మళ్ళీ పార్టీని లేదా సీఎం పదవిని మళ్ళీ ఇస్తానని మీరు గట్టిగా బలపడుతున్నారా?
పార్టీని
పార్టీకి మళ్ళీ సీఎం గారికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తప్పులు ఉన్నాయనే కదా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ తీసేసి మళ్ళీ jagan గారిని ఎన్నుకున్నారు.
jagan గారు ఎన్నుకున్నాం. అవును,
మళ్ళీ ఇప్పుడు అది బాగుందండి. మళ్ళీ ఐదు
బాగుందండి. మళ్ళీ jagan గారే కావాలని మా ఆశ, ఆయనే రావాలని.
ఓకే.